ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియోలోకి వెళ్తే, శ్రీ మహావిష్ణువుని శపించిన భక్తురాలు తులసిగా ఎలా మారిందో ఈ వీడియోలో అయితే మనం తెలుసుకోబోతున్నాం. తులసి మొక్క అంటే కేవలం మొక్క మాత్రమే కాదు, హిందూ పురాణాల్లో అత్యంత ప్రసిద్ధి చెందింది. ఇంకా తులసి మొక్క లేని హిందువుల ఇల్లు అయితే ఉండదు. తులసి ఆరోగ్యపరంగా మరియు వైద్యపరంగా కూడా అత్యంత ప్రయోజనాలు కలిగిన మొక్క. అయితే తిరుమలలో శ్రీ వెంకటేశ్వరుడిగా కొలువైన శ్రీ మహావిష్ణువుకు తులసి మాలలతో అలంకారం చేస్తారు. ఇంకా తులసాకులతో పూజలు కూడా చేస్తారు. అయితే తులసి అంటే శ్రీనివాసుడికి ఎంతో ఇష్టం. మరి ఎందుకు ఎంత ఇష్టం తులసి అంటే? దీని వెనక ఓ ఆసక్తికరమైన కథ ఉంది. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఒక ఊరిలో వృంద అనే అమ్మాయి ఉండేది. అయితే ఆ అమ్మాయి చాలా అందమైనది, అణకువ కలిగిన అమ్మాయి. ఆమె కాలనేమి అనే రాక్షసుడి కూతురు. అయితే ఆమెకు శ్రీ మహావిష్ణువు అంటే చాలా ఇష్టం, ఇంకా ప్రాణం కూడా. ఆయనకు పూజ చేయనిదే పచ్చి గంగ కూడా ముట్టేది కాదు. నిత్యం విష్ణు ఆరాధనలోనే మునిగిపోయేది. అయితే అటువంటి ఉత్తమురాలికి జలంధర్ అనే యువకుడితో వివాహం జరుగుతుంది. పరమ త్రినేత్రుడు, శివుడు మూడో కన్ను నుంచి వచ్చే అగ్నిలోంచి పుట్టినవాడు జలంధరుడు. అయితే అమిత శక్తివంతుడు. జలంధరుడు వృందను ఇష్టపడతాడు. అయితే ఒకసారి ఇంద్రుణ్ణి శిక్షించడానికి దావాగ్నిని శివుడు గంగాసాగరంలో దాచిపెడతాడు. అయితే ఆ అగ్ని బాలుడి రూపం దాల్చుతాడు. అప్పుడు తర్వాత ఆ బాలుణ్ణి బ్రహ్మకు అప్పగించాడు. ఆ బాలుడికి పేరు పెట్టడానికి బ్రహ్మ దగ్గరకు తీసుకురాగానే కంటి నుండి నీరు వచ్చిందంట. అప్పుడు బ్రహ్మదేవుడే స్వయంగా ఆ బాలుడికి జలంధరుడు అని పేరు పెడతాడు. అలా శివాగ్నిలో పుట్టిన బాలుడు జలంధరుడిగా మారాడు. అలాగే నిన్ను శివుడు తప్ప మరెవ్వరూ చంపలేరని వరమిచ్చాడు. రాక్షసుల గురువు శుక్రాచార్యుడి శిక్షణలో జలంధరుడు రాక్షసరాజు అయ్యాడు. దేవతలపై తన ప్రభావంతో విరుచుకుపడేవాడు. ఇదిలా ఉండగా ఓ సందర్భంలో వృందను చూసి జలంధరుడు ఇష్టపడతాడు. అయితే శ్రీ మహావిష్ణువుకు భక్తురాలైన ఆమెను విధివశాత్తు జలంధరుడు ఇష్టపడతాడు. అయితే వృందకు జలంధరుకు వివాహం జరుగుతుంది. ఆమెతో వివాహం వల్ల భక్తి పవిత్రతలతో అతని శక్తి మరింత పెరిగిపోతుంది. దీంతో శివాగ్నిలోంచి పుట్టినవాడైన శివుడిని కూడా ఓడించగలననే గర్వంతో శివుడినే ఓడించాలనుకున్నాడు జలంధరుడు. అయితే శివుడిపై యుద్ధానికి సిద్ధమయ్యాడు. ఇద్దరూ హోరాహోరీగా పోరాడుతూ ఉంటారు. అది చూసిన దేవతలు హడలిపోయారు. అయితే జలంధరుడు శక్తి సామర్థ్యాలకు హడలిపోయిన దేవతలు విష్ణువుకు మొరపెట్టుకున్నారు. ఇంకేముంది, రంగంలోకి దిగుతాడు విష్ణుమూర్తి. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం, లోక కళ్యాణం కోసం ఎన్నో చేసిన ఆయన జలంధరుడి అంతం కోసం రంగంలోకి దిగక తప్పలేదు. కానీ జలంధరుడి భార్య వృంద తను భక్తురాలు. భక్తురాలి భర్తని ఎలా చంపాలి అని సందిగ్ధం పడ్డాడు విష్ణువు. కానీ తప్పలేదు. జలంధర్ వల్ల దేవతలు పీడించబడుతున్నారు. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం చేయకూడని పనికి పూనుకుంటాడు శ్రీ మహావిష్ణువు. జలంధర్ శివుడితో యుద్ధం చేస్తూ ఉండగా జలంధరుడి రూపంలో విష్ణువు వృంద వద్దకు వెళ్తాడు. మహావిష్ణువు తాకగానే తన భర్త కాదని తెలుసుకుంటుంది. ఆమె పాతివ్రత్యం అంత గొప్పది. మరోపక్క వృంద మహావిష్ణువే తనని మాయ చేశాడని బాధపడుతుంది. తన ఆరాధ్య దైవమైన విష్ణువుపై కోప్పడుతుంది. తన పాతివ్రత్యం భంగం చేయడంపై ఆగ్రహించిన వృంద మహావిష్ణువును శపిస్తుంది. ఆమె మహాపతివ్రత. దీంతో ఆమె శాపనార్థం సాక్షాత్తు విష్ణువుపై పనిచేస్తుంది. ఆమె శాపానికి గురైన శ్రీ మహావిష్ణువు గండకి నది సమీపంలో శాలిగ్రామశిలగా మారుతాడు. అందుకే గండకీ నదిలో శాలిగ్రామశిలల్ని సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుగా కొలుస్తారు. ఆ శాలిగ్రామాల్లో విష్ణు చక్రం, సూర్యుడు రూపాల్లో ఉంటాయి. అయితే ఇదిలా ఉండగా శివుడితో యుద్ధం చేస్తున్న జలంధర్ శక్తి తగ్గిపోవడంతో మహాశివుడు అస్త్రాలకు హతమవుతాడు. భర్త మరణించాడని తెలుసుకున్న ఆమె ఇక తన జీవితం ఎందుకు అనుకుంటుంది. అలా తన జీవితాన్ని ముగించుకోవాలనుకుంటుంది. వృంద తనువు చాలించే ముందు విష్ణుమూర్తి ఆమెను తులసిగా పిలుస్తాడు. నువ్వు చాలా గొప్పదానివమ్మా. నిన్ను భూలోకంలోనే కాదు దేవతలు కూడా కొలుస్తారు. సౌభాగ్యాలను సిద్ధంగా గొప్పదానివిగా పూజలు అందుకుంటావని ఆశీర్వదిస్తాడు. అంతేకాదు తనతో పాటు పూజలు అందుకుంటుందని వరం కూడా ఇస్తాడు. అందుకే తులసి లేకుండా విష్ణువుకి ఏ పూజ చేసినా ఫలితం ఉండదని శాస్త్రాల్లో ఉంటుంది. అందుకే ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటూ పూజలు అందుకుంటుంది తులసీదేవి.